దేవుడే నీకు సహాయం చేస్తాడు. దేవుని సహాయమును పొందుకుంటున్నావు, దేవుని ద్వారా మేలు పొందుకుంటున్నావు, దేవుని ద్వారా చూడండి నీకు న్యాయము జరుగుతుంది. ఈ దినం ధైర్యంగా ఉంది. మ్యారేజ్ కాలేదని దిగులు పడుతున్నారేమో, చూడండి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిజముగా దేవునికి మొరపెట్టు. మొరపెట్టావా? ప్రార్థన చేసావా మనస్ఫూర్తిగా? యెహోషాపాతు సైన్యమున్నా సైన్యమును చూశాడా? నీవు కూడా మనుషులను చూడవద్దు. మ్యారేజ్ కోసం దేవుని మాత్రమే నిజముగా మొరపెట్టు దేవునికి. దేవుడే నీ ఇంటికి పంపిస్తాడు సంబంధమును. గర్భఫలము లేదు అని నువ్వు బాధపడుతున్నావు, హాస్పిటల్కి వెళ్తున్నావు, బంద్ చేయి. ఎక్కడ చూపించదు, కేవలం మోకరించి ఉపవాసముతో దేవునికి ప్రార్థన చేయి. నీలో ఏదున్నా సరే దేవుడే అన్నా జీవితములో చేసిన దేవుడు నీవు జీవితములో కూడా దేవుడు చేస్తాడు. నీ జీవితంలో అన్నా కూడా ఒక మాదిరికరంగా ఉంది నిజముగా మొరపెట్టే వారికి. అన్నా కూడా దేవుని సన్నిధికి వచ్చి తన హృదయంతో చెప్పుకుంటుంది, హృదయంలోంచి ప్రార్థన వస్తుంది, మనసుతో ప్రార్థిస్తుంది, ఆత్మలో ప్రార్థిస్తుంది. దేవుడు గర్భము తెరిచాడు. చూడండి, నిజముగా మొరపెట్టింది దేవునికి, గర్భము తెరిచాడు. నీ జీవితంలో గర్భము ఫలము లేదని దిగులు పడుతున్నావు. నువ్వు ప్రార్థిస్తున్నావా? దేవుడు అడుగుతున్నాడు. హాస్పిటల్కి పోతున్నావు, ఎంతో సమయం వెచ్చిస్తున్నావు, గంటలు గంటలు. కానీ అదే గంటలు దేవుడు అంటున్నాడు, నాతో నాకు మొరపెట్టు, నిజముగా నాకు ప్రార్థన చేయి, నిజముగా నాకు మొరపెట్టు, నేను నీకు చూడండి గర్భఫలం ఇస్తాను, నీ గర్భము తెరవబడుతుంది. దేవుడు సెలవిస్తున్నాడు. దినం నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. జాబ్ కోసం తిరుగుతున్నావు, ఎన్నో ఎగ్జామ్స్ రాసావు, కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, నిజముగా నాకు మొరపెట్టు, నిజముగా నాకు ప్రార్థన చేయి, ఖచ్చితంగా నీకు మంచి జాబ్ ఇస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ దినం నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఎక్కడ ఆధారపడద్దు, ఎవరిపైన ఆధారపడద్దు, దేవునిపైన మాత్రమే ఆధారపడి ప్రార్థన చేయి. నిజముగా దేవునిని మాత్రమే ఆశ్రయించు, మీ కుటుంబంలో మంచి జాబ్ దేవుడు ఇస్తాడు.
నువ్వు ఊహించి ఉండవు ఇంత మంచి జాబ్ నాకు వచ్చిందే అని. నువ్వు ఊహించిన వాటికంటే, నువ్వు అడుగు వాటన్నిటికంటే అత్యధికముగా మేలు చేసే దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఆమేన్. ఆ మేలు చేస్తాడు. ఎవరికంటే దేవునిని ఆశ్రయించే వారికి. దేవుని మాత్రమే ఆశ్రయించండి, దేవుని దగ్గరికి మాత్రమే రండి, దేవునికి మాత్రమే ప్రార్థన చేయండి, నిజముగా మొరపెట్టండి. దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా చేస్తాడు. చెప్పండి, చేస్తారా? వాక్యములో దేవుడు సెలవిస్తున్న ప్రార్థన, దేవుడు ఏర్పరచుకున్న వారు చూడండి, దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టగా వారికి న్యాయము తీర్చడా? ఖచ్చితంగా దేవుడు న్యాయము తీరుస్తాడు. నీ జీవితములో దేవుడు న్యాయము చేస్తాడు. నీ ప్రతి అవసరము తీరుస్తాడు. నీ ప్రతి సమస్య తొలగిస్తాడు. నువ్వు అనుకున్నది నెరవేరుస్తాడు. ఇప్పుడే ఈ క్షణమే మోకరించి నోరు తెరచి ప్రార్థన చేయండి. మనస్ఫూర్తిగా చేయండి. మనస్ఫూర్తిగా నిజముగా ప్రార్థన చేయండి. దేవా, మీరే నాకు దిక్కు, మీరు తప్ప నాకు ఎవ్వరు లేరు అని మీకు ఏదున్నా ఏ అవసరం ఉన్నా దయచేసి మోకరించి నిజముగా మొరపెట్టండి. ఎవరిపైన ఆధారపడనయ్యా, యెహోషాపాతులాగా నేను కూడా మీ పైన మాత్రమే ఆధారపడతాను అని యెహోషాపాతు ఎలా నిజంగా ప్రార్థన చేశాడో అలా నిజంగా నోరు తెరిచి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు ఈ దినమే, ఈ క్షణమే నీతో మాట్లాడి నీ ప్రతి సమస్యను తొలగించి నీ ప్రతి అవసరత తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం.